Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజ్ అయితే తన గుండెల్లో ఉన్న బాధ మొత్తాన్ని కూడా కావ్యకి చెప్పేస్తుంది చెప్పేస్తాడు. ఇక కావ్య రేపు ఉదయం కల్లా ఏదో ఒక సొల్యూషన్ ఆలోచిద్దామని రాజ్కి నచ్చ చెప్తుంది. ఇంకా కావ్య రాజ్లిద్దరూ కూడా ఉదయాన్నే ఆఫీస్కి రెడీ అయ్యి పైనుంచి కిందకి వస్తుంటే వాళ్ళని చూసిన సుభాష్ అలాగే అపర్ణ ఇద్దరు కూడా చాలా సంతోషిస్తారు. వీళ్ళిద్దరూ ఇలాగే ఒకరినొకరు అర్థం చేసుకుని త్వరలోనే కలిసిపోవాలని వాళ్ళిద్దరూ కోరుకుంటారు. ఇక ఈ గుడ్ న్యూస్ని కనకానికి చెప్పాలని అపర్ణ అక్కడి నుంచి పక్కకు వెళ్తుంది. ఇంకా కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా ఇంట్లో వాళ్ళకి చెప్పి బయలుదేరుతుండగా వాళ్ళకి స్వప్న ఎదురొస్తుంది. స్వప్నని చూసిన కావ్య, అక్క మేం ఆఫీస్కి వెళ్తున్నాం, ఇంట్లో ఎవరికన్నా ఏమన్నా కావాలంటే నువ్వే చూసుకో అని చెప్పి ఇక ఇంటి బాధ్యతని స్వప్న చేతిలో పెట్టి అనవసరమైన ఖర్చులకి ఎవ్వరికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు అని చెప్పి ఇంకా అన్ని రకాలుగా స్వప్నకి జాగ్రత్తలు చెప్పి పెద్దావిడికి కూడా సమయానికి భోజనం పెట్టి టాబ్లెట్స్ వేసుకోమని ఇంట్లో ఒక్కొక్కరి బాధ్యతని స్వప్నకి అప్పగించి అక్కడి నుంచి కావ్య అయితే వెళ్తుంది. ఇదంతా చూస్తున్న రాజైతే చాలా ఆనందపడతాడు. ఇక కావ్యరాజులిద్దరూ కలిసి వెళ్తున్న దృశ్యాన్ని రుద్రాణి చూస్తుంది. రుద్రాణి స్వప్నని వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు అని అడగడంతో స్వప్న వాళ్ళిద్దరూ ఆఫీస్కి వెళ్తున్నారు, ఏ వెళ్ళకూడదా అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణితో మాట్లాడుతుంది. రుద్రాణి లేదు వీల్లేదు నేను ఒప్పుకోను అని చెప్పి ఇంకా రెచ్చిపోతుంటే నీకంతలేదు, నోరు మూసుకుని చూస్తే చూడు, చూడలేకపోతే కళ్ళు మూసుకుని లోపలికి పో, అంతేగాని వాళ్ళిద్దరినీ ఆప ఆపేది ఆపడానికి నువ్వెవరు అని చెప్పి స్వప్న అయితే రుద్రానికి నాలుగు చీవాట్లు పెట్టి అక్కడి నుంచి లోపలికి పంపిస్తుంది. ఇంకా కావ్య రాజులిద్దరూ కూడా ఎదురు చూస్తున్నట్టు బ్యాంకు వారు రానే వస్తారు. బ్యాంకు వాళ్ళతో కావ్య మాట్లాడుతూ వాళ్ళతో మీకు కట్టవలసిన డబ్బుని ప్రతి నెల ఇన్స్టాల్మెంటుగా కడతామని ఇంకా కావ్య బ్యాంకు వాళ్ళని ఒప్పిస్తుంది. బ్యాంకు వాళ్ళకు కూడా కావ్య చెప్పిన ఐడియా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా వాళ్ళైతే రాజ్తో మాట్లాడుతూ, సార్ మీ వైఫ్ గారు చెప్పినట్టుగానే ఇక నుంచి ప్రతి నెల మీరు మా బ్యాంకుకు కట్టవలసిన డబ్బు ఇన్స్టాల్మెంట్లో టయానికి కట్టేయాలి. ఖచ్చితంగా ఒకటో తారీఖు కల్లా మా అకౌంట్లో మీ లోన్ ట్రాన్స్ఫర్ అవ్వాలి అని చెప్పి ఇంకా బ్యాంకు వాళ్ళైతే రాజ్కి చెప్పడంతో రాజ్ ఓకే ఓకేనండి అని చెప్పి ఇప్పుడే ఇప్పుడే అగ్రిమెంట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకుందామని ఇక బ్యాంకు వాళ్ళతో రాజ్ కావ్యలిద్దరూ కూడా మాట్లాడతారు. వాళ్ళు కూడా కావ్య చెప్పిన దానికి సంతోషించి అన్ని అగ్రిమెంట్స్ని ప్రిపేర్ చేసుకుని కావ్య రాజులిద్దరితో సంతకాలు పెట్టించుకుని ఆ అగ్రిమెంట్స్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా రాజ్కైతే చాలా ఆనందం వేస్తుంది. కావ్యని ఎత్తుకుని గిరగిర తిప్పేస్తాడు. ఇక కావ్య అయితే, ఏవండి వదలండి, మనం ఇంట్లో లేము, పైగా ఇది మన బెడ్రూము కాదు, దించండి అని అంటుంటే, ఇది నా ఆఫీస్, ఇది నా క్యాబిన్, ఇక్కడ నన్ను అడిగేవారు ఎవరున్నారు అని చెప్పి ఇక రాజైతే కావ్యని ఎత్తుకుని గిరగిర తిప్పేస్తాడు. అనుకోకుండా ఇంకా శృతి అయితే may I come in sir అని చెప్పి డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చేస్తుంది. ఇంకా కావ్య రాజులిద్దరినీ అలా చూసి సారీ సారీ రాంగ్ టైంలో ఎంటర్ అయినట్టున్నాను అని చెప్పి ఇక శృతి ఒక అడుగు వెనక్కి వేయబోతుంటే, ఆగు శృతి పర్వాలేదు ఎందుకు వచ్చో అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఇంకా ఆ మాటలకి శృతి భయపడుతూ రాజ్ వైపు భయంగా చూస్తూ, సార్ మీరు ఈ అగ్రిమెంట్స్ని కావ్య మేడంకి ఇవ్వడానికి రెడీ చేయమన్నారు కదా, అన్నీ రెడీ చేసేసాను, అది మీరు ఒకసారి చెక్ చేసి ఫైల్ మీద సంతకం పెడితే అని అంటుంటే, సరే సరే నేను చూసుకుంటాలే వెళ్ళు అని చెప్పి ఇక శృతిని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇంకా కావ్య అయితే, ఏంటండి మీరు మరీ చిన్న పిల్లాళ్లాగా ఎక్కడ ఉన్నామో మర్చిపోయి అని అంటుంటే, ఏంటి అంతలాగా సిగ్గుపడుతున్నావు, నేనేమి నీ బాయ్ ఫ్రెండ్ని కాదు, నువ్వు నా గర్ల్ ఫ్రెండ్వి అంతకన్నా కాదు, మనిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్, మనిద్దరి మధ్యలో ఇట్లాంటి సన్నివేశాలు మిస్ అయి ప్రేక్షకులు చాలా చాలా వెయిట్ చేస్తున్నారు, అందుకే ఒక్కసారి ఎలా ఉంటుందా అని ట్రై చేశాను అని చెప్పి రాజ్ అయితే ఇంకా కావ్యతో అంటుంటే, ఏం మాట్లాడుతున్నారండి అసలు, మీరేం చెప్తున్నారో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటుంటే, పర్వాలేదులే అర్థమయ్యే వాళ్ళకి అర్థమైతే చాలు అని చెప్పి పక్కకి తిరిగి రాజ్ కన్ను కొడతాడు. ఇంకా కావ్య దగ్గరికి వెళ్ళి, కళావతి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, ఇంత మంచి ఐడియా నాకెందుకు రాలేదా అని ఆలోచిస్తున్నాను, ఎంతైనా కనకం కూతురివి, క్యాన్సర్ కనకం కూతురువని ప్రూవ్ చేసుకున్నావు అని చెప్పి రాజైతే ఇక కావ్యని తీసుకో కావ్య గురించి మాట్లాడుతూ కనకాన్ని తీసుకొస్తాడు. ఒక్కసారిగా కావ్య, ఏంటండి మీరు అంటే మా అమ్మ క్యాన్సర్ నాటకం ఆడినట్టు బ్యాంకు వాళ్ళకి డబ్బు కడతానని నేనేమన్నా నాటకాలు ఆడుతున్నానా అని చెప్పి ఇక కావ్య అంటుంటే, అయ్యో సారీ సారీ నీకు అలా అర్థమైందా, అలా కాదు, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, నాకు నాకు స్వీట్ తినాలనిపిస్తుంది, అర్జెంటుగా మనం ఇంటికి వెళ్ళాలి అని చెప్పి రాజైతే కావ్యతో అంటూ ఉంటే ఇక కావ్య, ఖచ్చితంగా మీకు నచ్చిన స్వీట్ తయారు చేసిస్తాను, సరే వెళ్దాం పదండి అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్తో కలిసి ఇంటికైతే బయలుదేరుతుంది. ఇక్కడ చూస్తే కనకం కృష్ణమూర్తి మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకొని, ఈయనేంటి ఒక్కసారిగా ఇంత పెద్ద బాంబు పేల్చారు, అల్లుడు గారు నిజంగానే ప్రేమగా కావ్యని తన దగ్గరికి తీసుకున్నారా, లేకపోతే అవసరానికి కావ్యతో కలిసి ఆఫీస్కి వెళ్ళారా? నాకు ఇదంతా గందరగోళంగా ఉంది, ఇదేదో కావ్యని అడిగేస్తే పోదా అని చెప్పి ఇంకా కనకమైతే వెంటనే ఫోన్ తీయబోతుంటే ఇంతలో కృష్ణమూర్తి, కనకం నువ్వు ఎక్కువగా ఆలోచించకు, కావ్యమి నీలాగా తింగర పని చేయదు, తను నా కూతురు, తెలివిగానే ఆలోచిస్తుంది, తన భర్త ప్రేమని ఎలా దక్కించుకోవాలో నా కూతురికి బాగా తెలుసు, ముందు వంట పని చూడు అని చెప్పి కృష్ణమూర్తి కనకంతో చెప్పడంతో కనకం, అదే నిజమే, కావ్య నాలాగా తింగరది కానే కాదు అని చెప్పి ఇక కనకం కిచెన్లోకి వెళ్తుంది. ఇక్కడ చూస్తే రాహుల్ అయితే రుద్రాని దగ్గరకు వచ్చి, మమ్మీ నాకు డబ్బులు కావాలి, ఇప్పుడు కావ్య కూడా ఇంట్లో లేదు, నాకు క్యాష్ ఎలా వస్తుంది అని అంటుంటే, ఏంట్రా నువ్వు, నిన్నే కదా కావ్యనడిగి ఫిఫ్టీ థౌసండ్ తీసుకున్నావు, మళ్ళీ ఇప్పుడు డబ్బులు కావాలంటే ఎలా వస్తాయి, పైగా ఆ కావ్య కూడా లేదు, నీ పెళ్ళాం దగ్గరున్నాయి కీసు, దాన్ని డబ్బులు అడిగావంటే చెప్పు తీసుకుని కొడుతుంది అని చెప్పి ఇక రుద్రాణి అంటుంటే, ఏంటి లాకర్ కేసు స్వప్న దగ్గరున్నాయా, అయితే డబ్బులు తీసుకోవడం చాలా ఈజీ, ఇప్పుడే స్వప్నని కాకా పట్టి యాభై వేలు కాదు లక్ష రూపాయలు గుంజేస్తాను అని అంటుంటే, ఏమోరా నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కానీ దాంతో తన్నులు తిని మాత్రం నా దగ్గరికి రావద్దు, నాకు ఆలోచిస్తుంటేనే సిగ్గేస్తుంది అని చెప్పి రుద్రాణి అయితే ఇంకా రాహుల్తో చెప్తుంది. రాహుల్ స్వప్న ఎక్కడ ఉందా అని మొత్తం వెతుకుతూ ఉండగా స్వప్న గదిలో కూర్చుని మేకప్ వేసుకుంటూ ఉంటుంది. స్వప్నని చూసిన రాహుల్, స్వప్న నువ్వు ఇంత అందంగా ఉన్నావేంటి, ఈ మధ్య పనిలో పడి నిన్నస్సలు పట్టించుకోవట్లేదు, నువ్వు ఎంత క్యూట్గా ఉన్నావో తెలుసా, అసలు ఈ ఇయర్ రింగ్స్ అయితే నీకు సూపర్గా ఉన్నాయి, నిన్ను చూస్తుంటే ఇంత అందాన్ని నా సొంతం చేసుకున్నానా అని అనిపిస్తుంది, ఒక విధంగా నేను చాలా అదృష్టవంతుణ్ణి అని చెప్పి ఇక రాహుల్ అయితే స్వప్న అందాన్ని పొగిడేస్తూ స్వప్నని తన బుట్టలో వేసుకుంటాడు. స్వప్న తనని పొగిడేసరికి కాస్త రాహుల్ మాయలో పడిపోయి, నిజంగా నేను అంత అందంగా ఉన్నానా, లేకపోతే కావాలని నువ్వు నా దగ్గర నాటకాలు ఆడుతున్నావా అని చెప్పి ఇక స్వప్న అయితే రాహుల్ వైపు చూసి సీరియస్గా పటపట పళ్ళు నూరుతూ ఉంటుంది. దానికి రాహుల్, ఒసే ఒసే నేను నిన్ను పొగుడుతుంటే నువ్విలా ఒక్కసారిగా పూనకం వచ్చిన అమ్మవారిలాగా మారమాకే, నిజంగానే నువ్వు చాలా అందంగా ఉన్నావు, కావాలంటే ఒక్కసారి నిన్ను నువ్వు చూసుకో అని చెప్పి ఇక అద్దం ముందు నుంచోపెట్టి తనని తను చూపిస్తూ ఉంటాడు. ఇంకా స్వప్న కూడా నిజమే నేను చాలా అందంగా ఉన్నాను అని చెప్పి స్వప్న అద్దం దగ్గర నుంచుని తన జుట్టుని నిమురుకుంటూ ఉంటుంది. ఇంకా రాహుల్ అయితే స్వప్న మరి మరి నాకు లక్ష రూపాయలు కావాలి, కాస్త ఇస్తావా? కావ్య లాకర్ కిస్ నీకే ఇచ్చిందంట కదా అని చెప్పడంతో స్వప్న ఓ ఇదా సంగతి, ఇంతవరకు ఉన్నట్టుండి నా మీద ఇంత ప్రేమ పొంగుకొచ్చిందేంటా అని అనుకున్నాను, దానికి కారణం ఇదా అని చెప్పి ఇక స్వప్న అంటుంటే అయ్యో స్వప్న లేదు లేదు, నిజంగానే నువ్వు చాలా అందంగా ఉన్నావు, నేనేమీ డబ్బులు తీసుకుని దుబారా ఖర్చులు చేయడానికి కాదు, కారు సర్వీసింగ్కి ఇచ్చాను, వాడు మొత్తం సర్వీసింగ్ చేసి కారులో ట్యాంక్ ఫుల్ చేస్తా అన్నాడు, దానికి లక్ష రూపాయల దాకా అవుతుందంటున్నాడు, అందుకే అడగడానికి వచ్చాను అని చెప్పి ఇక రాహుల్ చెప్తుంటే సరే సరే నువ్వు అనవసరమైన ఖర్చులు కాదని కార్ సర్వీసింగ్ అని చెప్తున్నావు కాబట్టి ఇస్తాను అని చెప్పి ఇక స్వప్న లోపలికి వెళ్ళి ఒక లక్ష రూపాయల్ని తీసుకొచ్చి అందరి ముందు రాహుల్కి ఇవ్వబోతుంటే అక్కా అని ఇంకా కావ్య అయితే గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా స్వప్న కావ్య ఏమైందే అని అంటూ ఉంటే ఏంటక్కా అంత డబ్బు రాహుల్కి ఇస్తున్నావు అని అడగడంతో దానికి స్వప్న రాహుల్కి ఏదో అవసరం ఉందంట అందుకే అని చెప్పి స్వప్న చెప్పడంతో దానికి రాహుల్ అవునవును కార్ సర్వీసింగ్కి ఇచ్చాను, దాన్ని తెచ్చుకోవాలి, అందుకే అందుకే డబ్బులు తీసుకెళ్తున్నాను అని చెప్పి ఇంకా రాహుల్ చెప్తుంటే రాహుల్ మాటలకి కావ్య చూడండి ఈ రోజు నుంచి ఇంట్లో ఎవరికి ఏ అవసరం వచ్చినా దానికి తీసుకున్న డబ్బుకి ఖచ్చితంగా బిల్ నాకు ఇస్తేనే డబ్బిస్తాను, లేకపోతే ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదు. ఈ రోజు నుంచి ఇంట్లో ఎవరు ఏ ఖర్చు పెట్టినా దానికి కారణం చెప్పే తీరాలి అని అంటూ ఉంటే ఇక రుద్రాణి అయితే ఏం మాట్లాడుతున్నావు, ఇంటి పత్రాలు నాన్న నీ పేరును రాసేసరికి నువ్వు ఇంటికి మహారాణిని అనుకుంటున్నావా ఏంటి, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అంటుంటే అవును నేను ఈ ఇంటికి మహారాణినే, అందుకే అందరికీ గట్టి వార్నింగ్ ఇస్తున్నాను, ఈ రోజు నుంచి ఇంట్లో ఎవరన్నా సరే ప్రతి రూపాయిని చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి, అలాగే మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి నాకు లెక్క చెప్పవలసి ఉంటుంది, చివరికి మీరు కొట్టించే పెట్రోలుతో సహా అని చెప్పి కావ్య అందరికీ గట్టిగా నొక్కి పెట్టి చెప్తుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే, ఏంటి మేం ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి నీకు లెక్క చెప్పాలా? అసలు నువ్వెవరు, నీకెందుకు చెప్తాం అని అంటూ ఉంటే పక్క నుంచి అపర్ణ అలాగే సుభాష్ ధాన్యలక్ష్మి కావ్యని నువ్వెవరు అని అడుగుతున్నావేంటి? తనిప్పుడు ఈ ఆస్తి మొత్తానికి వారసురాలు, మరి ఈ ఆస్తి డబ్బు అంతా తనదే కదా, తన తన డబ్బుని తనకి లెక్క చెప్పడానికి నీకేంటి ప్రాబ్లం అని అంటుంటే, అవునవును ఆ పెద్దయినా ఆస్తి మొత్తాన్ని ఈవిడ పేరు మీద రాసి కోమాలోకి వెళ్ళి కూర్చున్నారు. ఇప్పుడేమో తీసుకున్న ప్రతి రూపాయికి లెక్క చెప్పాలని, బిల్లులు కావాలని ఈవిడ మా మీద పెత్తనం చలాయిస్తుంది. ఏవండి చూశారు కదా ఇక్కడ ఏం జరుగుతుందో అని అంటుంటే, ఏం జరుగుతుంది? కావ్య నిజమే చెప్తుంది కదా, లేకపోతే అనవసరమైన దుబారా ఖర్చులు చేస్తావు, ఎంతసేపు పట్టు చీరలు ఆ నగలు అంటూ ఆ గోల్డ్ షాప్ దగ్గర బట్టల షాప్ దగ్గరే కూర్చుని సస్తావు. కావ్య చాలా మంచి రూల్ పెట్టింది. అమ్మ కావ్య, నువ్వు పెట్టిన ఈ రూల్ నాకు చాలా బాగా నచ్చింది, ఒక విధంగా నా పెళ్ళానికి తిక్క అణిగింది అని చెప్పి ఇంకా ప్రకాశం మాట్లాడుతుంటే ప్రకాశం మాటలకి ధాన్యలక్ష్మి అయితే కోపంగా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణి అయితే నాకిదేం నచ్చలేదు, చాలా ఖర్చులుంటాయి, చాలా అవసరాలుంటాయి, ప్రతి ఖర్చుని ప్రతి అవసరాన్ని ఈ కావ్య ముందుకెళ్ళి చెప్పాలంటే నా వల్ల కాదు, ఇదంతా కుదరదు అని చెప్పి స్వప్న రుద్రాణి అంటూ ఉంటే రుద్రాణి మాటలకి స్వప్న, మరి డబ్బులు తీసుకునేటప్పుడు నీకు నామోషి అడ్డం రాలేదు, నువ్వు ఖర్చులకి కారణం చెప్పడానికి మాత్రం నీ ఈగో ఫీలింగ్ అడ్డం వస్తుందా? అట్లాంటప్పుడు కావ్యని డబ్బు అడగడం మానేసేయ్ అని చెప్పి ఇంకా స్వప్న అయితే కీస్ని తీసుకెళ్ళి కావ్య చేతిలో పెడుతుంది. రాహుల్ అయితే మరి డబ్బో అని అంటూ ఉంటే, డబ్బు లేదు గిబ్బు లేదు, నోరు మూసుకొని వెళ్ళు, నువ్వు సంపాదించేది ఏది ఉండదు, కానీ ఇట్లా లక్షలు లక్షలు తీసుకెళ్ళి నాశనం చేస్తావు, ఎక్కడికి వెళ్ళని వాడికి కారెందుకు, నోరు మూసుకొని బైక్ తీసుకుని వెళ్ళు అని చెప్పి ఇక స్వప్న రాహుల్ని కొట్టినట్టుగా తరిమేస్తుంది. అలాగే స్వప్నతో మాట్లాడుతూ, కావ్య అక్క, ఈ రోజు నుంచి నువ్వు కూడా కొంచెం చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టు, అనవసరమైన వాటి గురించి వాటి కోసం ఎక్కువగా డబ్బులు తగలేయద్దు అని చెప్పి ఇంకా స్వప్నతో చెప్తుంటే స్వప్న, నేనెందుకు ఖర్చు పెడతాను కావ్య, నేనెప్పుడు మన స్టేటస్కి తగ్గట్టుగానే ఖర్చు పెడతా, అనవసరమైన ఖర్చులు అస్సలు పెట్టను అని చెప్పి ఇంకా స్వప్న అంటుంటే స్వప్న మాటలకి కావ్య, అక్క, నేను చెప్పేది కూడా అదే. ఈ రోజు నుంచి స్టేటస్లంటూ విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టద్దు. అందరికీ చెప్తున్నాను, ప్రతి రూపాయి కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. మీరు ఖర్చు చేసే ప్రతి ఒక్క రూపాయికి నాకు లెక్క చెప్పే తీరాలి. This my order అని చెప్పి కావ్య అందరికీ కూడా గట్టిగా చెప్పడంతో ఇక అపర్ణ అయితే చాలా సంతోషపడుతుంది. కావ్య దగ్గరికెళ్ళి, ఎన్ని రోజుల నుంచి నేను చూస్తున్న కావ్యేనా అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే ఆ మాటలకి అదేంటత్తయ్య అలా మాట్లాడతారు అని అంటూ ఉంటే, అలా కాదు, నిన్న రాత్రి ఈ బరువులు బాధ్యతలు నాకొద్దు అని చెప్పి ఈ కీస్ని నా చేతిలో పెట్టావు. మరి ఈరోజు అందరికీ తగిన సమాధానం చెప్పావు. నేను కోరుకున్నదే నీ నుంచి వస్తుంది అని చెప్పి అపర్ణ అయితే ఇక కావ్యని దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఇంకా రాజ్ వైపు చూడటంతో రాజ్ కూడా, అవును మమ్మీ, కళావతి ఈ ఇంటి కోడలిగా రావడం నిజంగా మన కుటుంబం చేసుకున్న అదృష్టం. ఇక తను నా భార్యగా నా జీవితంలోకి అడుగు పెట్టడం అది నేను చేసుకున్న అదృష్టం అని చెప్పి రాజ్ అయితే కావ్యని పొగిడేస్తాడు. ఇక కావ్య అయితే రాజ్ మాటలకి చాలా సంతోషిస్తుంది. రాజ్ అలా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అపర్ణ అయితే, ఏ కోడలా, నా కొడుకుకి ఏం మాయ చేసావు, ఏం మత్తు చెల్లావు, ఇప్పుడు నీ కొంగు పట్టుకుని తిరుగుతున్నాడు. అసలు నువ్వంటేనే వద్దు, నీ మోహమే చూడను అన్నవాడు ఇప్పుడు నువ్వు తన జీవితంలోకి రావడం తను చేసుకున్న అదృష్టమంట అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్యని పొగడేస్తుంది. కావ్య ఛీ పొండత్తయ్య అని చెప్పి ఇంకా పైకి వెళ్ళిపోతుంది. రాజ్ కావ్యతో, ఇదంతా ఇదంతా ఆ బ్యాంకుకి మనం కట్టవలసిన అప్పు వల్లే కదా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ, అందరూ నిన్ను ఒక శత్రువుని చూసినట్టు చూస్తున్నారు అని అంటూ ఉంటే దానికి కావ్య, పర్వాలేదండి, వాళ్ళందరూ నా వాళ్ళే, వాళ్ళంతా నా కుటుంబమే, వాళ్ళు నా గురించి ఏమనుకున్నా నాకు పెద్ద బాధేమనిపించదు. ఎలా అయినా సరే మనం కష్టపడి ఈ అప్పుని తీర్చేయాలి, తాతయ్య గారిచ్చిన మాటని నిలబెట్టుకోవాలి. అలాగే ముఖ్యంగా ఆ ఫ్రాడ్ కంపెనీ చైర్మన్ నందగోపాల్ని పట్టుకోవాలి. వాణ్ణి పట్టుకుంటే గాని మన ప్రాబ్లమ్స్ చాలా వరకు సెట్ అవ్వవు అని చెప్పి కావ్య అంటుంటే, వాడెక్కడా, వాడు నీకెక్కడ దొరుకుతాడు, వాడు మూడు నెలలకొకసారి ఒక్కొక్క కంపెనీని ఇలాగే ఫ్రాడ్ చేసి తప్పించుకొని విచ్చలవిడిగా ఫారెన్ వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నాడు. వాడిని పట్టుకుందాం అనుకునే లోపే వాడు తప్పించుకుని తిరుగుతున్నాడు అని చెప్పి ఇంకా రాజ్ చెప్తుంటే రాజ్ మాటలకి కావ్య ఏమంటున్నారు, మూడు నెలలకు ఒకసారి ఒక్కొక్క కంపెనీని ఫ్రాడ్ చేస్తున్నారా, మరి వాడినెందుకు పోలీసులు పట్టుకోలేకపోతున్నారు అని అంటుంటే, నేను చేయవలసిన ప్రయత్నాలన్నీ చేశాను. అలాగే వాడి కోసం పోలీసులు కూడా అంతా వెతుకుతున్నారు. వాడు చాలా తెలివిగా తప్పించుకుంటున్నాడు. ఒకవేళ వాడు కనుక దొరికితే మనకి ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతాం అని చెప్పి రాజ్ చెప్తుంటే, చూడండి ఈ రోజు నుంచి కూడా మనం ఇంకొంచెం ఎక్కువ కష్టపడాలి. అలాగే మన బిజినెస్ని మరింత రెట్టింపు చేయాలి. అలాగే మన కంపెనీలో స్టాఫ్ని పెంచాలి. ఈ రోజు నుంచి మన బిజినెస్ని డెవలప్ చేయాలంటే మనం మరింత కష్టపడాలి అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్తో కంపెనీ గురించి, కంపెనీ బిజినెస్ల గురించి, ఇక వాళ్ళు కట్టవలసిన అప్పు గురించి అన్నీ కూడా విడదీసి కావ్యకి చెప్పేస్తూ, కావ్య అయితే రాజ్కి చెప్పేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా కా రాజ్ అయితే కావ్యని అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక తట్టుకోలేక కావ్యని వెళ్ళి హక్ చేసుకుంటాడు. ఏవండి ఏమైందండి అని అంటుంటే, నా కోసం నా కుటుంబం కోసం ఇంతలాగా కష్టపడుతున్నావు, చివరికి మా తాతయ్య పౌరు పరువు గురించి ఆలోచిస్తున్నావు. ఇంత ఆలోచించే నిన్ను నా మాటలతో నా చేష్టలతో చాలా బాధ పెట్టాను. నీ మనసుని ముక్కలు చేశాను. నా మీద నీకు కోపం లేదా? ఇప్పుడు కూడా ఇంత పెద్ద ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలో తెలియక నీ సహాయం కోసం నీ దగ్గరికి వచ్చాను. కానీ పాత విషయాలేమి మనసులో పెట్టకుండా పెట్టుకోకుండా నాకు సహాయం చేయడానికి ముందుకి వచ్చావు అని చెప్పి రాజ్ అడుగుతుంటే రాజ్ మాటలకి కావ్య రాజ్ నోటిపై నోటికి తన చేతిని అడ్డం పెట్టి, ఏవండి ఇంకొకసారి మీరు నన్ను అలా మాట్లాడి పరాయిదాన్ని చేయకండి. నేను మీ భార్యని, ఈ దుగ్గిరాల కుటుంబానికి కోడల్ని. మరి మీకు కష్టం వస్తే నాకు వచ్చినట్టే కదా. భార్యాభర్తలు కష్ట సుఖాలని సమపాలలో పంచుకోవాలి. కేవలం సుఖాలను నాకిచ్చి కష్టాలని మీరే పడతానంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను? చూడండి, ఈసారి ఇట్లాంటిది ఏదన్నా జరిగితే మాత్రం మీరొక్కరే బాధపడుతూ మీ నెత్తిన ఈ భారాన్ని పెట్టుకోకండి. చూడండి, నన్ను నమ్మండి, మనం త్వరలోనే ఈ కష్టం నుంచి బయటపడతాం. ఖచ్చితంగా ఆ దేవుడు మనకి ఏదో ఒక సొల్యూషన్ చూపిస్తాడు అని చెప్పి కావ్య అయితే రాజ్తో మాట్లాడి ఇక కావ్య రాజ్కి నచ్చ చెప్తుంది. అనుకోకుండా ఎవరో ఫ్లైట్లో నుంచి కారు ఎక్కినట్టు, కారు నుంచి కిందకి దిగుతున్నట్టుగా మనకి ఫేస్ చూపించకుండా ఒక కొత్త పర్సన్ అయితే ఎంటర్ చేస్తారు. ఇంకా కావ్య రాజుల జీవితంలోకి వస్తున్న ఆ కొత్త వ్యక్తి ఎవరు? అసలు ఆ వ్యక్తి వల్లే రాజ్ కావ్యల ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయా? అసలు ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.